నేను చెప్పలేదా మీకు మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటారని? జస్ట్ ఒక ఎగ్జాంపుల్ లాగా నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను.
హాయ్ పట్టుకున్నా.
మనోడు ఏ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? విజయవాడ. విజయవాడ నుంచి వచ్చారా?
విజయవాడ చూసారా?
ఎందుకు వచ్చారు మీరు? షాపింగ్. షాపింగ్ అంటే మీకు షాప్ ఉందా అక్కడ?
अभी इधर ही है क्या? मैं हम नेक्स्ट डे आपसे ही मिलने आए ऐसे बोल रहे हैं।
అందరికీ నమస్కారం, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు మీకోసం నేను తీసుకొచ్చాను కొన్ని Rapier Cotton Silk Sarees అనమాట. సో మన దగ్గర చెప్పాలంటే కేవలం నూట నలభై రూపాయలతో స్టార్టింగ్ అయిపోతుంది. వన్ ఫార్టీ ఫైవ్ నుంచి మన దగ్గర మినిమం సెవెన్ హండ్రెడ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. లో రేంజ్లో మనకి సిల్క్ sarees అనమాట. లో రేంజ్ silk sarees అంటే మనకి వచ్చేసి సిల్క్ ప్లస్ మనకి కాటన్ రెండు మిక్స్లో వస్తాయి కాబట్టి మనకి లో రేంజ్లో ఉంది one forty five to seven hundred అనమాట. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి కూడా ఈజీగా పర్చేస్ కూడా చేయొచ్చు. సో ఫస్ట్ మీకు చూపించబోయేది క్యాటలాగ్ కలెక్షన్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్. ఈ విధంగా మనకి ప్రాపర్ క్యాటలాగ్ ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, one two three four five six seven eight nine ten. మొత్తం మనకి ఈ విధంగా టెన్ the bunch ఉంది. టెన్ మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాబట్టి మొత్తం కూడా ఒక బంచ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు పిక్ అండ్ చూస్లకి ఏది ఇట్లా ఉంటుంది, మీకు మొత్తం ప్రాపర్ మీకు ఈ విధంగా సెట్ మొత్తం తీసుకోవాలి. అన్ని మీకు ఈ విధంగా డిజైన్స్ అన్ని మీకు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ప్రాపర్ సెట్లో వచ్చేసింది కాబట్టి మీరు ఒక సెట్ని ఈజీగా తీసుకోవచ్చు, మంచిగా వీటిని ఈజీగా సేల్ చేయొచ్చు. ఇందులో నేను చూపించబోయేది మనకి ఆరెంజ్ కలర్ షేడ్లో ఉన్న ఈ శారీ అనమాట. ఇక్కడ చూడొచ్చు, మనకి మంచి ఆరెంజ్ కలర్ షేడ్తో వచ్చింది. ఇప్పుడు మీకు చూపించే మొత్తం sarees కూడా మనకి కాటన్ ప్లస్ మనకి సిల్క్ మిక్స్లో వస్తుంది అనమాట. అండ్ ఒక ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి మొత్తం మనకి ఈ విధంగా ఫ్యాబ్రిక్ మనకి కొంచెం థిక్ మెటీరియల్ కనిపిస్తుంది. అండ్ కొంచెం మనకి ఏంటంటే పేపర్ టైప్లో మనకి ఈ విధంగా శారీ కనిపిస్తుంది. మొత్తం మనకి ఈ విధంగా సింపుల్ ఈ విధంగా మనకి ప్రింటింగ్ ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చేసింది. సేమ్ మనకి ఆరెంజ్ కలర్ షేడ్తో పాటు లైట్ క్రీమ్ కలర్ షేడ్తో పాటు. అండ్ ఒక పళ్ళు పాటు ఇక్కడ చూడొచ్చు. సో పళ్ళు పాటు వచ్చేసి మన దగ్గర ఈ విధంగా మనకి మొత్తం కూడా మనకి సింపుల్గా మనకి ఈ విధంగా పళ్ళు పాటు ఇచ్చేసారు. ఈ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మంచి ఫినిషింగ్ ఉంది. అండ్ ప్రాపర్ శారీ మనకి సిక్స్ హండ్రెడ్ విత్ మనకి బ్లౌజ్ తో పాటు మనకి శారీ కూడా వస్తుంది కాబట్టి ఇదంతా కూడా మీరు ఇక్కడ నుంచి ఈ శారీ మొత్తం కూడా ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వెరైటీ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఈ విధంగా మంచిగా మీకు కొంచెం స్టోన్ వర్క్ కాన్సెప్ట్ ఈ విధంగా శారీ వచ్చింది. ఇక్కడ శారీ చూడొచ్చు.
సో ఇక్కడ చూడండి, one two three four five six మొత్తం మనకి ఈ విధంగా ఆరు పీసెస్ మీకు ప్రాపర్ ఇక్కడ మీకు ఈ విధంగా సెట్ వచ్చేసింది. ఆరు మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో పాటు. సో దీంట్లో ఒక శారీ చూడొచ్చు విత్ గ్రేష్ కలర్ అండ్ కొంచెం మనకి ఈ విధంగా మెరూన్ కలర్ షేడ్ ఈ విధంగా మనకి శారీ కనిపిస్తుంది. అండ్ చాలా ప్రాపర్ మీకు ఫినిషింగ్ ఉంది. ఈ స్టోన్స్ మీరు రబ్ చేసిన అయినా కానీ ఒక్క స్టోన్ కూడా పోవట్లేదు. అండ్ మొత్తం కూడా మనకి వచ్చేసి ఈ విధంగా మనకి మొత్తం శారీ కూడా వచ్చేసింది. అండ్ ఇక్కడ చూడండి, ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే కొంచెం మనకి రెడ్ కలర్ తో పాటు కొంచెం మనకి షైనింగ్ కనిపిస్తుంది మన శారీ కూడాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మీకు వచ్చేసి కొంచెం మీకు కెమెరా మీద ఎట్లా కనిపిస్తుంది అంటే మీకు కొంచెం షైనింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ మీరు వేస్తున్నా కానీ కొంచెం మనకి గ్రేష్ కలర్ విత్ మనకి రెడ్ కలర్ షేడ్ పాటు మనకి శారీ కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఒక శారీ మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో పళ్ళు పార్ట్ వచ్చేసి మన దగ్గర ఈ విధంగా కొంచెం మనకి గోల్డ్ దగ్గర లైనింగ్స్ వచ్చేసాయి. విత్ మనకి వచ్చేసి కొంచెం స్టోన్ వర్క్ కాన్సెప్ట్ విత్ మనకి మీనాకరి బుట్ట కాన్సెప్ట్ మనకి ప్రాపర్ ఈ విధంగా శారీ వచ్చేసింది. మంచి గ్రేష్ కలర్ తో పాటు ఈ విధంగా శారీ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మనకి అన్ని స్కిన్ టోన్ కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఒక శారీ చూడండి, మొత్తం కూడా మనకి ఈ విధంగా చాలా మంచి ఫినిషింగ్ ఉంది. విత్ మనకి ఈ విధంగా బుట్ట కాన్సెప్ట్ వచ్చేసింది శారీ మొత్తం కూడాను. నెక్స్ట్ ఒక శారీ చూడొచ్చు ఇక్కడ మీరు. ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్. క్యాటలాగ్ వచ్చేసి మనకి ఈ విధంగా మంచిగా సింపుల్గా ఈ విధంగా మనకి చాలా క్లాసీ లుక్ మొత్తం మనకి ఈ విధంగా మనకి క్యాటలాగ్ లో వచ్చేసింది. అండ్ చాలా మంచి కలర్ కాంబినేషన్. ఈ ఒక శారీ మీరు చూడొచ్చు, మంచి గ్రేష్ కలర్ విత్ మనకి పింక్ శారీ అండ్ మనకి కాపర్ శారీ మిక్స్ లో మనకి ఈ విధంగా శారీ ప్రాపర్ వచ్చేసింది. శారీ చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్, మనకి ఎక్కువ మనకి కాటన్ ఎక్కువ మిక్స్ ఉంది, మనకి కాటన్ ప్లస్ మనకి సిల్క్ మిక్స్ కాబట్టి ప్రాపర్ మనకి ఈ విధంగా శారీ కూడా మంచి ఫినిషింగ్ లుక్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా బాగుంటాయి. అండ్ శారీ కొంచెం కట్టుకుంటే ఎంతో యూనిక్ గా ఉంది శారీ అయితే. సో కొంతమంది ఆడవాళ్ళకి ఏంటంటే మనం కట్టుకునే శారీ ఇంకొకరు కట్టుకోవద్దని కొంచెం ఇట్లా ఉంటుంది కాబట్టి ఇక్కడ మీకు వచ్చేసి అన్ని కూడా యూనిక్ కలర్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మీ షాప్లో పెట్టుకుని మంచిగా మీ కలెక్షన్ కస్టమర్స్ కూడా ఈజీగా మీరు కలెక్షన్ సేల్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి కొంచెం మనకి మంచి ఫ్లోరల్ హెవీ designer శారీ ఇక్కడ చూడొచ్చు. చాలా మంచి మనకి పట్టు శారీ బేస్లో మనకి ఈ విధంగా మంచి శారీ వచ్చేసింది. ఫుల్ మనకి చాలా మంచి కలర్ కాంబినేషన్ విత్ మనకి మంచి హెవీ డిజైన్తో పాటు వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి వచ్చేసి తక్కువ ప్రైస్లో, అంటే ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఫ్యాక్టరీ ప్రైస్ కాబట్టి ఇవన్నీ కూడా మీకు అజ్మీర్ ఫ్యాషన్లో అవైలబుల్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మీకు అజ్మీర్ ఫ్యాషన్ నుంచి కూడా మీరు ఈజీగా ఇక్కడ నుంచి కలెక్షన్స్ అన్ని కూడా పర్చేస్ తప్పకుండా చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇది శారీ మనకి మొత్తం కూడా ప్లెయిన్గా వచ్చేసింది. అండ్ మనకి చిన్న బార్డర్ విధంగా సింపుల్గా కొంచెం హెవీగా పట్టు సిల్క్ బేస్ తోటి మనకి ఈ విధంగా బార్డర్ వచ్చేసింది. కొంచెం మనకి ఈ విధంగా ఆరెంజ్ కలర్ షేడ్ పాటు విత్ మనకి కలర్ కాంట్రాస్ట్ పాటు ఇక్కడ మీకు ప్రాపర్ ఈ విధంగా శారీ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మన దగ్గర వచ్చేసి ఇవన్నీ కూడా మీరు వచ్చేసి ఈజీగా ఆన్లైన్ కానీ పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి వచ్చేసి మనకి ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మొత్తం మనకి ఈ విధంగా మంచిగా బనారసి బేస్తో వచ్చేసింది. అండ్ ఈ యొక్క శారీ వచ్చేసి మనకి ఈ విధంగా మంచి రెడ్ కలర్ షేడ్తో వచ్చి విత్ మనకి ఈ విధంగా మంచిగా జాల్ కాన్సెప్ట్ శారీ వచ్చేసింది.
ఈ శారీ మీకు అనిపించవచ్చు మేడం ఈ శారీ చాలాసార్లు చూపించా కదా అంటే ఒక టూ త్రీ టైమ్స్ నేను చూసాను కదా వీడియోలో అనుకుంటా అనుకోవచ్చు. సో ఎందుకు నేను రిపీట్గా ఈ శారీ చూపిస్తున్నానంటే మనలాగా చెప్పాలంటే ఇప్పటివరకు చాలా సార్లు ఇప్పటికి చాలా సార్లు మనకి ఇది రిపీట్గా అవుతుంది కాబట్టి కలెక్షన్ అనేది, అందుకే మేము కూడా మీకు రిపీట్గా చూపిస్తున్నాము. ఎందుకంటే చాలా చాలా రిపీట్ అవుతుంది శారీ ప్రాపర్ కూడాను. కస్టమర్స్ ఈ స్టాక్ రాగా నెంబర్ తీసుకుంటారు కాబట్టి అంత హెవీ డిమాండ్ ఈ శారీ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు. కాబట్టి ఇలాంటి డిమాండ్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు ఓన్లీ అజ్మీరాలో మాత్రమే అవైలబుల్, ఇవన్నీ కూడా తప్పకుండా ఇక్కడ నుంచి మీరు ఈజీగా కలెక్షన్ కానీ పర్చేస్ చేయొచ్చు. సో మన దగ్గర చెప్పండి మినిమం వచ్చేసి ఒక ఇరవై ఐదు వేలకు ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు వచ్చేసి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది అండ్ ట్రాన్స్పోర్ట్ వచ్చి చాలా మంచి ఫెసిలిటీ, తప్పకుండా మీరు ఇక్కడ నుంచి ఈజీ కలెక్షన్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ మీకు వచ్చేసి ఇక్కడ మీకు పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ తప్పకుండా రావచ్చు అండ్ కలెక్షన్ కూడా ఇక్కడ నుంచి మీరు ఈజీగా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. తప్పకుండా చేసిన వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.